హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య వెంటనే, ఏంటండి శరణ్య ఉన్న మరిది గారు బయటికి వెళ్ళినప్పుడు ఇక మనం కూడా బయటికి వెళ్దామండి. ఈ ఇంట్లో అసలు మనకు విలువే లేదండి, విలువ లేకుండా మాట్లాడుతున్నారు. కానీ మీరేమో సిగ్గు శరం చంపుకొని ఈ ఇంట్లో ఉండడానికి ఎలా అనిపిస్తుందండి? ఇక రోహిత్ కోపంతో, ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? అన్నది నా తమ్ముడే, అర్థమైందా? మా ఉమ్మడి కుటుంబం ముక్కలు చేయడానికి చూస్తున్నావా? నీ సైకాలజీతో నన్ను గ్రిప్పులో పెట్టుకొని బయటికి వెళ్ళి వేరే కాపురం పెట్టాలనుకుంటున్నావు కదా, అది ఎన్నటికీ జరగదు, అర్థమైందా అనన్య? ఒకవేళ గనక నాతో ఇష్టం లేకపోతే నువ్వే ము పుట్టింటికి వెళ్ళు. ఇక అనన్య మనసులో, ఇదేంటి నా తింగరి మొగుడు ఇలా మాట్లాడుతున్నాడు, వీణ్ణి కట్టుకున్నాను చూడు, నాది నాది బుద్ధి తక్కువ. ఇక అనన్య మాట్లాడుతూ, చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతున్నాడో? నేనేం తప్పుగా మాట్లాడాను అత్తయ్య గారు, కాస్త ఆలోచించండి. మరిది గారేమో మనల్ని చిన్న చూపు చూసి ఇష్టం వచ్చినట్టు తిట్టి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మరి నాకు కూడా ఉంటుంది కదా అత్తయ్య గారు, నా భర్తతో వేరే కాపురం పెట్టాలని. మీరైనా చెప్పండి అత్తయ్య గారు. ఇక లీలావతి కోపంతో, అనన్య ఇప్పుడు మాట్లాడవు కానీ ఇంకోసారి మాట్లాడకు. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయాలని నువ్వు చూస్తున్నావా? ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? నువ్వు మాట్లాడే విధానం బట్టి అలాగే ఉంది. ఇంకోసారి వేరే కాపురం అని మాట్లాడకమ్మా. ఈ విషయం కనుక ఆనంద విన్నదంటే చాలా బాధపడుతుంది. ఇక ఆనంద మనసులో, ఆ ఆనంద బాధపడాలని కదా నేను వేరే కాపురం పెట్టాలనుకుంటున్నాను, కానీ ఈ తెలివి తక్కువడేమో బయటికి రానంటున్నాడు. మరిదిగారేమో నా మాట వింటే నా మొగుడేంటి అసలు నా మాట వినట్లేదు అని టెన్షన్ పడుతుండగా ఇంతలో ఆనంద భైరవి వచ్చి, ఏంటి అనన్య నువ్వు కూడా వేరే కాపురం పెట్టాలనుకున్నావా? అంటే దర్శన్ శరణ్యను విడదీయడానికి ప్లాన్ చేస్తున్నావా? నీ వల్ల సాధ్యం కాదు అనన్య, నువ్వు ఇక్కడే ఉండాలి. రోహిత్ నా మాట కాదని ఎక్కడికి వెళ్ళలేడు. అది చూస్తాను ఆనంద, నా మొగుణ్ణి ఎలా గ్రిప్లో పెట్టుకుంటానో చూడు. అది చూద్దాంలే అనన్య, పిల్లి పిచ్చుక. ఇక ఆనంద భైరవి సంతోషంతో ఇక శరణ్యకి ఫోన్ చేసి, హలో శరణ్య, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? ఆ బాగున్నాను అత్తయ్య గారు. ఒక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, దర్శన్ ఎలా ఉన్నా సరే నువ్వు దర్శన్తో ధైర్యంగా ఉండాలి, అమాయకత్వంగా ఉండకూడదు, సరేనా అమ్మా? అలాగే అత్తయ్య. ఇక్కడ మన టార్గెట్ రేపటి జీవితం మీ ఇద్దరు కలిసిమెలిసి ఉండడమే. సరే అత్తయ్య గారు, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. అలాగే అమ్మా, జాగ్రత్త. అలాగే అత్తయ్య. ఇక శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, ఏవండి ఆకలి బాగా వేస్తుంది, ఇంట్లో కూడా కూరగాయలు లేవు కదండి, ఏమైనా కూరగాయలు తేండి. ఏంటి నేను కూరగాయలు తేవడం ఏంటి? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మీ భార్యగా చక్కగా కూరండి పెడతానండి, బొజ్జ నిండా తినేయండి, ఇక హ్యాపీగా ఉండండి. నువ్వంటేనే ఇష్టం లేదు, అలాంటిది నేను నీతో హ్యాపీగా ఉంటానా?
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? మీరేమైనా అనుకోండి, ఎలా అనుకుంటే అలా అనుకోండి. సరే కానీ ఆకలి బాగేస్తుంది, కూరగాయలు తేండి. ఏంటి, నేను కూరగాయలు తేవడమా? అయినా ఇవన్నీ పనులన్నీ చేయడానికి నాకేమైనా పని మనిషి ఉందా అండి? నేను ఒక్కదాన్నే కదా చేసుకోవాలి. ఏ ఏంటి, ఇప్పుడే కదా ఆ పని మనిషిని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు? అయ్యో అవును కదండి, మన పనులు మనమే చేసుకోవాలి కదండి. వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తేండి. ఇదేంటి, దీనికి చుక్కలు చూపించి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదామనుకుంటే నన్నేంటి ఇలా కూరగాయలు తెమ్మంటుంది? ఇక శరణ్య సంతోషంతో ఎలాగైనా సరే ఆయన్ని నేను సొంతం చేసుకోవాలి. ఇక మా ఇద్దరి మధ్య కలయిక పెరిగి గొడవలు కూడా దూరం అయిపోతాయి. ఎలాగైనా సరే ఆయన్ని నేను గ్రిప్పులో పెట్టుకోవాలి. ఇదే నాకు మంచి ఛాన్స్. మా అత్తయ్య చెప్పినట్టుగా చేసి ఇక ఆయన్ని మార్చుకొని ఇంటికి తీసుకెళ్ళాలి అని శరణ్య అనుకుంటుండగా ఇటు ఏమో దర్శన్ ఇక సమీరాకి ఫోన్ చేసి, హలో సమీరా, ఎక్కడున్నావు? ఇంకెక్కడుంటాను దర్శన్, ఇంట్లోనే ఉంటాను. ఏంటి సమీరా, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఏం చెప్పమంటావు? ఆల్రెడీ పోలీసులు ఇంటికి వచ్చారట కదా, నువ్వు శరణ్యను జాగ్రత్తగా చూసుకోకపోతే మళ్ళీ నిన్ను జైల్లోకి వేస్తారంట కదా. ఇవన్నీ విషయాలు నీకెలా తెలిసాయి? ఇవన్నీ విషయాలు నాకు అనన్య చెప్పేసింది. ఇప్పుడు కనుక నేను నీతో పాటు ఇంటికి వచ్చానంటే ఇక శరణ్య డైరెక్ట్గా వాళ్ళ అత్తయ్యకు ఫోన్ చేసి చెప్తుంది. ఇక నేను మళ్ళీ జైలుకు వెళ్తాను. అందుకే నేను డిసైడ్ అయ్యాను దర్శన్, నేను నీతో ఉండను, ఇక రాను కూడా. సమీరా అలా మాట్లాడకు, నిన్ను నేను దూరం చేసుకోలేను, నా వల్ల కాదు. నువ్వు ఇలా మాట్లాడవంటే నా ప్రాణమే ఉండదు. మరి ఏం చేయమంటావు దర్శన్, నువ్వే చెప్పు. నేను దాంతో చెప్తాను నేనే సమీరాని ఇన్వైట్ చేశానని. చెప్తున్నాను కదా, మా ఇంటికి వచ్చేసేయ్. అలాగే దర్శన్, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇక దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంటికి రాగానే, నీకు విషయం చెప్పాలి, ఇంట్లోకి ఒకరు గెస్ట్గా వస్తున్నారు, మంచిగా కూరండి పెట్టు, అర్థమైందా? అలాగేనండి. అవును, ఎవరు గెస్ట్గా వస్తున్నారు అని నీకు చెప్పాలా? చేసేయి ఫస్ట్. ఇటు ఏమో శరణ్య సంతోషంతో ఇక అన్ని వంటలు వండగానే ఇక సమీరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మళ్ళీ నా ఇంట్లోకి ఎందుకు వచ్చావే? ఈ విషయాన్ని మా అత్తయ్య గారికి చెప్పమంటావా? మళ్ళీ నిన్ను జైల్లోకి పంపించమంటావా? చెప్పవే, చెప్పు. ఇక సమీర టెన్షన్ పడుతూ, ఏంటి శరణ్య ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనేం నా స్వయంగా నేను రాలేదు, దర్శన్ పిలిస్తేనే నేను వచ్చాను. ఏవండి, సమీరా చెప్పేది నిజమేనా? అవును, నేనే పిలిచాను నా సమీరాను. ఎందుకండి మళ్ళీ ఇలా ఎందుకు చేస్తున్నారు? చెప్పాను కదా నువ్వంటే నాకు ఇష్టం లేదని, అందుకే సమీరాని పిలిచాను. ఓహో అవునా అండి, సరేనండి, నేను కూడా ఎస్ఐ గారికి ఫోన్ చేసి మా ఆయన సమీరాని ఇంటికి తీసుకొచ్చాడని చెప్పేయమంటారా? ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవునండి, బ్లాక్మెయిలే చేస్తున్నాను. నా సంసారాన్ని కూల్చివేయడానికి సమీరా వస్తే నేనెందుకు కోరుకుంటానండి? ఈ విషయాన్ని ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్తాను. ఇది విని సమీరా టెన్షన్ పడుతూ, చెప్పాను కదా దర్శన్, ఈ శరణ్య పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తుందని. నా మాట నువ్వు వినలేదు, ఇప్పుడు చూడు ఏం చేస్తుందో. సమీరా కామ్గా ఉండు, దీనికంత సీన్ లేదు, అయినా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇదేం చెప్తుంది? ఇక శరణ్య కోపంతో అవునా అండి, ఇప్పుడే మీ ఎదుటే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాను అనుకుంటూ ఇక శరణ్య ఫోన్ చేస్తుంటే దర్శన్ భయంతో సెల్ని గుంజుకొని, ఏంటి ఎందుకు ఫోన్ చేస్తున్నా? ఏంటండి మరి మీరు సమీరాను తీసుకొస్తే నేనెలా ఊరుకుంటాను? సమీరాను ఇప్పుడే ఈ క్షణమే బయటికి వెళ్ళగొడతారా, లేకపోతే అత్తయ్య గారికైనా లేకపోతే ఎస్ఐ గారికైనా ఫోన్ చేయమంటారా అని అనగానే ఇక దర్శన్ భయంతో సమీరా ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, చూసావు కదా ఇది ఎలా మాట్లాడుతుందో. ఎందుకు పిలిచావు దర్శన్, ఇలా అవుతుందని నాకు బాగా తెలుసు, నీ మాటలు పట్టుకొని ఇక్కడికి వచ్చాను చూడు, నాది నాది బుద్ధి తక్కువ అనుకుంటూ సమీరా వెళ్ళిపోగానే ఇక శరణ్య చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.